నమస్తే, 9tv Telangana news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం తాళ్ల రామడుగు రామాలయంలో ఈ రోజువాసవి కన్యకాపరమేశ్వరి మాత జయంతిని ఆర్యవైశ్య సంఘం సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మురళి మాట్లాడుతూ వాసవి మాత జయంతిని ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని, సిరికొండ ఆర్యవైశ్యులకు వాసవి మాత ఆశీస్సులు ఆయురష్టైశ్వర్యాలను ఇవ్వాలని కోరుకుంటున్నానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బత్సు పురుషోత్తం, మురళీరాజు, శ్రీనివాస్, మారుతి, శంకరయ్య, ప్రణీత్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
మా కులదైవం అయినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి మాత జయంతి సందర్భంగా ఈరోజు సిరికొండ మండల్ ఆర్యవైశ్య సేవా సంఘం తరపు నుంచి ఘనంగా జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. వీరితో పాటు ఈ సిరికొండ మండల్ ఆర్యవైశ్య సభ్యులకు మరియు మా ఆర్యవైశ్యులందరికీ అమ్మవారు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వాసవి మాతాకి, వాసవి మాతాకి.